గురివింద గింజ ఈ పేరు వినగానే వీటిని ఇంట్లో పెట్టుకుంటే డబ్బులు సమృద్ధిగా వస్తాయని, అలాగే వీటిని పూసల్లాగా దారానికి గుచ్చి ధరిస్తే మంచి జరుగుతుందని, ఇంకా వీటిని నూరి కొబ్బరి నూనెతో కలిపి తలకు పట్టిస్తే చుండ్రు లాంటివి దూరమవుతాయని మనలో చాలామందికి తెలుసు. అలాగే ఎవరినైనా విమర్శించాలంటే కూడా వచ్చాడండి గురివింద గింజ అని అంటం కూడా మనం వినే ఉంటాం. అయితే 4300 సంవత్సరాల పాటు ఈ guriginja భారత ఉపఖండంలోని ఆర్థిక కార్యకలాపాలు సజావుగా సాగటానికి ఉపయోగపడిందని మీకు తెలుసా? తెలిసినా తెలియకపోయినా ఆసక్తికరమైన ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. సామాన్య శకానికి పూర్వం 2300 సంవత్సరాల క్రితం సింధు నాగరికత విలసిల్లిందని మనందరికీ తెలుసు. ఈ సింధు నాగరికతని కనుగొన్నప్పుడు అనేక నగర శిథిలాలు, మట్టి పాత్రలు, ఆభరణాలు, ముద్రలు బయటపడ్డాయి. వీటితో పాటు ఆనాడు ద్రవ్యరాశి అంటే బరువులని కొలవటానికి ఉపయోగించిన వివిధ పరిణామాలలో ఉన్న మట్టి, రాతి అచ్చులను కనుగొన్నారు. ఈ అచ్చులన్నింటిలో చిన్నదాన్ని మాషాగా పిలిచేవాళ్ళు. ఈ masha 8 రట్టులు లేక రక్తికలకు సమానం. ఈ రట్టులు లేక రక్తికలే మన గురిగింజలు. అంటే ఈ గురిగింజల ప్రమాణంగానే ఈ బరువులను తయారు చేసేవాళ్ళు. ఇక్కడ మనకి ఒక అనుమానం వస్తుంది. అదేంటంటే అత్తి గింజలు, పత్తి గింజలు లేవా? లేక ఇతర ఎన్నో రకాల గింజలు లేవా? అలాగే రాళ్ళు, స్ఫటికలు, బంగారం, వెండి లాంటి లోహాలు లేవా? ఇలాంటి వాటిని ఈ ప్రాథమిక ప్రమాణంగా గుర్తించవచ్చు కదా అని. ఒకే పరిణామంతో ఉండే రాళ్లని, స్ఫటికలని తయారు చేయటం చాలా శ్రమతో కూడుకున్న పని. ఇక బంగారంతో, వెండితో తయారు చేసిన ప్రమాణాలు ఎక్కువ మందికి అందుబాటులో ఉండవు కాబట్టి వాటిని వద్దనుకున్నారు. ప్రకృతి ప్రసాదించే అత్తి, పత్తి ఇలా రకరకాల గింజలు కూడా రకరకాల సైజుల్లో ఉంటాయి. ఇంకా వాతావరణ మార్పులకి పాడవుతాయి. కానీ ఈ గింజ చాలా పటిష్టమైన పింగాణి లాంటి పైతోలుతో అన్ని వాతావరణాల్ని తట్టుకుంటూ చాలా సంవత్సరాలు అరుగుదల తరుగుదల లేకుండా ఉండగలదు. అలాగే ప్రతి guriginja కూడా 0.12 గ్రామ్తో సరిసమానంగా ఉంటాయి. దీంతో ఈ గురిగింజనే ప్రమాణంగా ఎంచుకున్నారు. 8 bits is equal to 1 byte లాగా ఈ 8 గురిగింజలు ఒక మాషాగా చెప్తారు. అంటే ఒక masha 0.96 గ్రాములు తూగుతుంది. దాదాపుగా నేటి ఒక గ్రాముకి సమానం అవుతుంది. ఇలాంటి 12 మాషాలే ఒక tulam అవుతుంది. ఇలా ఈ గురిగింజలే వేల సంవత్సరాల పాటు భారత ఉపఖండంలో ద్రవ్యరాశి ప్రమాణంగా పనిచేశాయి. వివిధ రాజవంశాలు వివిధ కాలాల్లో వాడిన రకరకాల బరువులకి ఈ గురిగింజలే ప్రమాణం.
గాంధార రాజ్యంలో దొరికిన శతమాన అనే బరువు కూడా 100 గురిగింజలకు సమానంగా ఉండింది. అలాగే కర్షపణాలుగా పిలిచే బంగారు నాణేలకు కూడా ఈ గురిగింజలే ప్రమాణం. మౌర్యుల కాలంలో అర్థశాస్త్రంలో కౌటిల్యుడు 100 గురిగింజల బరువుని ఒక సువర్ణగా చెప్పాడు. అలాగే తక్షశిలలో బయటపడిన ఒక బంగారు ఖజానాలో బంగారాన్ని కొలిచే చిన్న చిన్న రాతి గుళ్లను కనుగొన్నారు. వీటిని పూర్ణ అని పిలిచారు. ఈ పూర్ణాలు కూడా 32 గిరిగింజలకు సమానంగా ఉన్నాయి. దేశంలో వివిధ కాలాల్లో కూడా అక్కడక్కడ గురిగింజలకు బదులు గోధుమ, బార్లీ లాంటి గింజలను ప్రమాణాలుగా వాడారు. కానీ అధిక శాతం ప్రజలు ఈ గురిగింజలనే ప్రమాణంగా గుర్తించారు. మొఘలుల కాలానికి వచ్చేసరికి ఈ గురిగింజల్ని బంగారం, రత్నాలు, వజ్రాలు లాంటి వాటిని కొలవటానికి మాత్రమే ఉపయోగించారు. ఇతర వస్తువుల బరువులని కొలవటానికి బార్లీ పొత్తులని ప్రమాణంగా వాడారు. ద్రవ్యరాశితో పాటు ఈ బార్లీ పొత్తులని పొడవులు కొలవటానికి కూడా ఉపయోగించారు. మొఘలుల కాలంలో భారత్లో పర్యటించిన వజ్ర వ్యాపారి టెవర్నియర్ రాసిన పుస్తకాల ద్వారా మనకి ఈ సమాచారం తెలుస్తుంది. ఆయుర్వేద మందుల మోతాదుకి కూడా మన పతంజలీలు ఈ గురువిందలనే ప్రమాణంగా వాడారు. అయితే 19వ శతాబ్దం ప్రారంభంలో బ్రిటిష్ వాళ్ళు అనేక కొత్త పద్ధతుల్ని ఈ తూనికలు కొలతలలో తీసుకురావటంతో భారత సాంప్రదాయ తూనికల ప్రమాణం guriginja నిదానంగా భారతీయ వ్యాపారుల దగ్గర నుంచి కనుమరుగైపోయింది. ఇలా గురిగింజని తరాజుల్లో వేసి నూరి నూనెతో తలకు పట్టించి మనం ఎన్నో ప్రయోజనాలు పొందాం. అలాగని గురిగింజని నూరి మింగారా ఆస్పత్రికే కాదు, డైరెక్ట్ యమపురికే వెళతారు. ఎందుకంటే ఇది చాలా విషపూరితం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. Thank you.